శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, మనకి శ్రేష్ఠ సంకల్పాలు మనలో నడవాలి కానీ అన్ని శ్రేష్టంగా వెళ్ళిపోతుంది అని అంటున్నారు అనమాట. ప్రతిదీ శ్రేష్టంగా తయారైపోద్ది అంటున్నారు. ప్రతిదీ శ్రేష్టంగా తయారవ్వాలంటే ఫస్ట్ మనలో శ్రేష్ఠ సంకల్పాలు నడవాలి అని బాబా చెప్తున్నారనమాట. ఇంకేం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందాము. సదా శ్రేష్ఠ సంకల్పాలు మనసులో నడుస్తున్నంతసేపు శ్రేష్ఠ జీవితం సదాకాలికంగా తయారైపోతూ ఉంటుంది. మరియు ధర్మరాజు శిక్షల నుండి రక్షించుకోగలరు. స్వర్గంలో కూడా విశ్వమహారాజు యొక్క శ్రేష్ఠ పదవిని పొందుతారు. తండ్రి రూపంలో శివ బాబా దయాహృదయులై రెండు మూడు సార్లు క్షమిస్తారు. రెండవ వైపు ఉన్నత న్యాయ న్యాయాధికారి రూపంలో కళ్యాణకారి కాబట్టి పిల్లల కళ్యాణం కొరకు ఈశ్వరయ్య నియమాలు కూడా చెప్తారు. అన్నిటికంటే ఉన్నతోన్నత అనాది సంగమయుగ నియమం ఏమిటంటే ఒకటికి లక్ష రెట్ల ప్రాప్తి, అలాగే పశ్చాత్తాపం కూడా ఉంటుంది అని అంటున్నారు బాబా. నియమం అంటే ఏంటంటే దేహ నియమం కాదు, ఆత్మిక నియమం గురించి చెప్తున్నారు బాబా. సంగమ సంగమయుగం యొక్క విశేషత నియమం ఏమిటి అంటే ఒకటికి కో లక్ష రెట్లు ప్రాప్తి ఉంటుంది, అలాగే ఏదైనా పొరపాటు చేస్తే పశ్చాత్తాపం కూడా వంద రెట్లు ఉంటుంది అని అంటున్నారు బాబా. ఈ నియమం అలాగే నడుస్తుంటుంది. బాబా స్థూలంగా క్షమించానని చెప్పటం చేయటం ఉండదు. ఈ కర్మకి ఈ ఫలితం ఈ శిక్ష అని చెప్పరు. స్వతహాగానే ఈశ్వరయ్య యంత్రం నడుస్తూనే ఉంటుంది. ఈ యంత్రం గురించి పిల్లలు ఎవరూ తెలుసుకోలేరు కూడా. కనుక కర్మల గతి చాలా గృహము. కొంతమంది బాబా తోడును సహయోగాన్ని తీసుకొని ధైర్యము తమలో లేక మార్గంలో నడిచే తమ తోటి వారిని పండాగా తయారు చేసుకుంటున్నారు. అంటే వారి ద్వారానే తోడు సహాయం అనుభవం చేసుకుంటున్నారు. వ్యర్థ సంకల్పాల అలజడి కారణంగా బాబా ప్రేమను అనుభవం చేసుకోలేకపోతున్నారు. కానీ కోటల్లో కొద్దిమంది తుఫానులను కూడా కానుకగా మరి స్వభావ సంస్కారాల అలజడిని కూడా ముందుకు వెళ్ళడానికి ఆధారంగా భావి భావించి బాబాను తోడు చేసుకుని సాక్షిగా పాత్రను అభినయిస్తున్నారు.
ఇప్పటి వరకు పాత ఖాతాను సమాప్తి చేసుకోకుండా పెంచుకుంటూ ఉంటే ధర్మరాజపురిలో శిక్షలు అనుభవించవలసే వస్తుంది. ఎంత ఖాతా పెరుగుతూ ఉంటుందో అంతగా అరవవలసి ఉంటుంది. ఆ అరవటం చాలా బాధాకరమైనది. ఆ ఒక్కొక్క సెకండ్ ఒక్కొక్క సంవత్సరంలా అనుభవం అవుతుంది. అంత నరకం అనుభవిస్తారు అంటున్నారు బాబా. ఏదైనా పొరపాటు చేశాము అంటే. బాబా పిల్లలకి ఖజానాలు ఇచ్చారు స్వకళ్యాణం మరియు విశ్వ కళ్యాణం కోసం. కానీ వాటిని వ్యర్థంగా ఉపయోగించి శ్రీమతంలో మన్మతం కలిపితే ఒకటికి వంద రెట్ల శిక్ష పడుతుంది. కొందరికి మొదట చిన్న మచ్చ ఉంటుంది, దానిని దాచి దాచి పెద్దదిగా చేసుకుంటారు. లోతైన మచ్చగా అయ్యి మనిషిని ముక్క ముక్కలుగా చేసి ఏడుపు వరకు తీసుకువస్తుంది. పొరపాటు చేస్తూ ఉంటారు, చిన్న మచ్చను పెద్దది చేసుకుంటూ ఉంటారు, దాచుకుంటూ ఉంటారు, తర్వాత ఏడుస్తారు, తర్వాత ముక్క ముక్కలుగా చేసి ఏడుపు వరకు తీసుకొస్తుంది. ఇది నేనే చేశానా అని మనసును ముక్కలుగా చేసుకుని ఏడుస్తారు. ఆ దృశ్యం ఒక్క సెకండ్ అయినా కానీ చూస్తే వినాశన కాలం కంటే భయంకరంగా బాధాకరంగా ఉంటుంది. అందువలన సత్యంగా స్వచ్ఛంగా అవ్వండి. ప్రతిరోజు మీ స్థూల సూక్ష్మ కర్మేంద్రియాలు కచేరీ పెట్టుకోండి. పరిశీలించుకోవటం ద్వారా పరివర్తన అవ్వండి. బాబా దయతో చెప్తున్నారు, మన మన ముందు బాబా కాలుడికి కాలుడిగా మారిపోతారు. ఒక విషయం అర్థం చేసుకోండి అని బాబా అంటున్నారు. ముందు ముందు ఏంటి బాబా కాలుడికి కాలుడిగా మారిపోతారు అని చెప్తున్నారనమాట. అచ్చా, ఓం శాంతి.